అస్తిత్వాన్ని నేను ప్రశ్నించడం లేదు.
ఉమ్,
నీ భావజాలాన్ని నేను గౌరవిస్తున్నా, నీ అస్తిత్వాన్ని నేను గౌరవిస్తున్నా.
ఉమ్.
అలాగే నా యొక్క పద్ధతిని కూడా నువ్వు గౌరవించాలి. నాకు సంబంధం లేదు అంటానికి లేదు. ఇప్పుడు మనం ఒక ఇంట్లో ఉన్నప్పుడు సార్, ఒక ఇంట్లో సార్, ఒక ఇంట్లో ఉన్నప్పుడు, ఒక ఇంట్లో బిడ్డలు ఐదుగురు ఉన్నప్పుడు
ఎందుకు? అదేంటండి ఇప్పుడు నేను ఎందుకు గౌరవించాలి? ఆ, ఆ.
అతనే చూస్తుంది తల్లి నన్ను చూడదు, మా అన్నయ్యనే చూస్తుంది నన్ను చూడదు అనుకోకూడదు.
అంటే సార్ మీ ఇప్పుడు మరి
మనమంతా కూడా ఒక తల్లి బిడ్డలం.
మరి హిందూ క్రైస్తవులు ముస్లిములు కూడా మన బిడ్డలే కదా సార్.
ఏమండి, క్రైస్తవులు యాడ్ నుంచి వచ్చారు, ముస్లింస్ యాడ్ నుంచి వచ్చారు చెప్తారా మీరు?
క్రైస్తవులు ముస్లిములు కూడా మన బిడ్డలేగా. మన హిందూ మన భారతీయులే కదండి.
చెప్పేదండి. అవును, మేము కాదంటలేదు కదా, అన్ని జాతులు ఉండాలంటున్నాం కదా, మేము కాదని ఎప్పుడు చెప్పాము?
మరి మరి వాళ్ళని కూడా గౌరవించండి.
ఇప్పుడు నేను వాళ్ళు వచ్చి మత మార్పులు చేసి హిందూ ఆడపిల్లల్ని చర్చికి తీసుకెళ్ళి, చెప్పేదేనండి, చర్చికి తీసుకెళ్లి వాళ్ళు హిందూ ఆడపిల్లల్ని గలీ చేస్తున్నారు.
అది కాదు సార్, వాళ్ళని కూడా గౌరవించాలిగా. ఆ,
దశమ భాగాలు దొబ్బుకు తింటూ వాళ్ళు ఒక్క కోటేసుకొని కూర్చుంటున్నాడు, వాడికి అచ్చిన ముక్క రాదు. వీళ్ళు పాప పొద్దుస్తమాను కష్టపడి దశమ భాగం తమ సమర్పించుకుంటారు.
ఉం.
వాళ్ళకి ఏదైనా అందమైన అమ్మాయి కనపడితే దాన్ని మళ్ళీ రాత్రి కూడికి అంటాడు. ఇవన్నీ ప్రశ్నిస్తున్నాం. వాడు వచ్చి ఏం చేస్తాడు, మళ్ళీ హిందూ దేవుడు తిడతాడు. నువ్వు ఇప్పుడు మీరు కాదండి, మన హిందూ దేవుడు ఇప్పుడు మీరు పూజించే అమ్మవారిని తిడతాడు సార్.
అంటే మన మన హిందుత్వంలో కూడా ఇబ్బందులు ఉన్నాయండి. దొంగ బాబాలు ఉన్నారు.
నేను చెప్పేది వినండి, మీరు పూజించే అమ్మవారిని తిడతాడు, మీరు ఒప్పుకుంటారా?
ఉం. నేను ఎందుకు ఒప్పుకుంటాను?
మరి అదే కదా మేము చేస్తుంది. ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారండి, ముస్లిమ్స్ వేరే వేరే దేశం నుంచి వచ్చారు వాళ్ళు.
మీరేం చేస్తున్నారు? ఆ,
ఇక్కడ స్థిరపడ్డారు. ఇక్కడ స్థిరపడి ఏం చేశారు?
ఆ, వాళ్ళ లైఫ్ వాళ్ళదండి.
స్వతంత్రం, చెప్పేదండి, స్వతంత్రం వచ్చిన తర్వాత మాకు ఒక దేశం కావాలన్నారు, వెళ్ళిపోయారు వాళ్ళు.
ఉమ్,
కానీ ఇక్కడ ఉండే వాళ్ళు కొంతమంది మీ దేశానికి మేము కట్టుబడి ఉంటాం అన్నారు, ఉన్నారు వాళ్ళు.
ఉమ్,
అయినా ఇది హిందూ దేశం అయినప్పటికీ ఇది ఇందిరాగాంధీ కుట్రపూరితంగా ఇది సెక్యూర్ దేశంగా మార్చింది ఆవిడ.
ఆ, ఆ,
ఓకేనా? ఇప్పుడు మన ఇద్దరం విడిపోయామండి అన్నదమ్ములుగా.
ఆ.
విడిపోయినప్పుడు మళ్ళీ నువ్వు వచ్చి నా ఇంట్లో నువ్వు పెత్తనం ఎట్లా చేస్తావు చెప్పు, నాకు అర్థం కాదు. నీ ఇంట్లో నేను ఎట్లా పెత్తనం చేస్తాను?
అదేనండి, లౌకికవాద దేశంగా తయారైనప్పుడు మనం రాజ్యాంగాన్ని గౌరవించాలిగా.
ఏ లౌకికవాదం అంటే కాదండి. లౌకికవాదం అంటే ఇప్పుడు నీకు ఒక మతానికి ఒక దేశం కావాలని నువ్వు తీసుకున్నప్పుడు మళ్ళీ నా ఇంట్లోకి వచ్చి నాకు మళ్ళీ ఇందులో వాటా ఉంటది అంటావు, ఎంతవరకు అమాయకత్వం?
వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు తీసుకున్నారు, మనం తీసుకోలే కదా సార్.
అట్లా కాదండి, ఇది మన దేశం కదండి. ఇప్పుడు నీ ఇంట్లో ఉన్నాడండి, నీ ఇంట్లో చెప్పేదేనండి, మీ ఇంట్లో నేను చెప్పేదేనండి, మీ ఇంట్లోకి ఒకడు రెంట్కి వచ్చి మీ ఇంట్లో కబ్జా చేస్తాడు.
మనం తీసుకున్నామా? మనం అది హిందూ మతం అని తీసుకున్నామా? ఆ.
కబ్జా చేసిన తర్వాత నాకు ఓ భాగం కావాలంటాడు, ఇస్తావా నువ్వు?
అది మాకు ఆయనకు ఉన్న అండర్స్టాండింగ్ బట్టి.
ఎట్లా ఏం అండర్స్టాండ్? ఇప్పుడు నీ సొంత స్థలంలో వాడు రెంట్కుండి నిన్ను బొమ్మని నేను ఉంటానంటే నువ్వు ఒప్పుకుంటావా?
ఆ, కాదండి, నాకు ఆయన అప్పు ఇచ్చాడేమో, లేకపోతే మా మా నేను నా కూతురు ఆయనకి ఇచ్చానేమో.
ఏం అప్పిచ్చాడు? ఏమి ఇప్పించాడు?
ఇట్లా ఎట్లాగో అట్లా బాండింగ్ ఉంది కదండి. అంటే 800
ఏం బాండింగ్ ఉందండి?
ఏది అసలు ఏం బాండింగ్ ఉంటదండి ఇక్కడ?
సంవత్సరాలు బాండింగ్ అండి. 800 సంవత్సరాలు, 800 సంవత్సరాలు బాండింగ్ అండి.
ఇక్కడ ఇక్కడ సార్ నేను చెప్పేది వినండి.
ఆ,
ఇక్కడ రజాకారుల వ్యవస్థ ఒకటి ఉంది తెలంగాణలో. బట్టలు ఇప్పి ఆడవాళ్ళు బతుకమ్మలాడిచ్చారు.
ఆ, ఆ.
మరి నాకు అర్థం కాదండి, మీరు ఏ భావజాలంలో ఉన్నారో అర్థం కాదు. అన్నదమ్ములనేమో తిడతా అంటున్నారు, వాళ్ళనేమో నెత్తినెక్కించుకుంటా అంటున్నారు. మీరు ఏ భావజాలం కలిగారో నాకు అర్థం కావట్లేదు.
ఏమండి, 800 సంవత్సరాలు ముస్లిం పాలనలో ఉన్నాం మనం.
అది బానిస పాలన, అది బానిస పాలనలోనే.
ఆ ముస్లిం పాలనలో వాళ్ళు బానిస పాలనలో 200 సంవత్సరాలు ఇంగ్లీష్ వాళ్ళ పాలనలో ఉన్నాం.
మరి ఇంగ్లీష్ ఇప్పుడు బ్రిటిష్ లంజా కొడుకు పాలనలో 200 సంవత్సరాలు ఉన్నాం.
మనందరం మిక్స్ అయిపోయాం.
ముస్లిమ్స్ పాలనలో 800 సంవత్సరాలు సచ్చాం.
మనం వాళ్ళ చేత బాధింపబడ్డాము.
ఇప్పుడు మరి బాధింపబడ్డా ఇప్పుడు మనం కొంచెం స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాం.
బాధింపబడ్డాము.
అయినా కానీ మనం అందరిని అన్నదమ్ములుగా చూస్తున్నాం.
ఆ
అయినా మన మేనుకెక్కి అయినా అయినా కానీ మన మేనకెక్కి తొక్కుతున్నారు.
అప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మన అన్నదమ్ముల్ని, మనతో పాటు ఉన్న వాళ్ళని మనం పచ్చి బూతులు తిడుతూ వాళ్ళని దేశం వదిలి వెళ్ళిపో, నువ్వు వేరే వాడివి అని చెప్పేసి తేడా చూస్తున్నారు.
ఎవడన్నాడండి దేశంగా వెళ్ళిపోయామని?
అంటే మీలాంటి వాళ్ళే చూస్తున్నారండి.
మాకు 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 దేశం ఇవ్వమని పాస్టర్లు అంటున్నారు ఇక్కడ. మరి ఏం ఇస్తావా మరి నువ్వు? నాకు అర్థం కాదు.
అట్లా అట్లా రాజ్యాంగం ప్రకారం ఎలా కుదురుతుంది?
మరి ఏం చెబుతాం?
మీలాంటి వాళ్ళు భయపెడితేనే అలా తయారవుతున్నారు.
పాస్టర్లు ఏమంటున్నారు? ఏ ఇప్పుడు నా ఇంటికి వచ్చిన మన మతం మారమంటే ఆ లంజోడుకుని చెప్పుతో కొట్టకుండా ఎట్టుంటానండి నేను? ఇప్పుడు నాకు దేవుడు ఉన్నాడు, మరి మతం మారమంటున్నాడు, వాడు సంతతి పెంచుకుంటున్నాడు, మళ్ళీ నాకు దేశం కావాలంటున్నాడు.
అవునండి, కొట్టాలి. ఆ,
ఇది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు ఆవు గోవధ జరుగుతుందని చెప్పేసి ఒక లారీని పట్టుకున్నారండి. లారీని పట్టుకొని ఎవరైతే లారీ తీసుకెళ్తున్నారో వాళ్ళని చితక్కొట్టి చంపేశారు హిందువులు. గోవధ జరగకూడదు, కానీ మనం మనిషిని చంపొచ్చా?
ఏమండి, ఎవడైనా ఎవరిని ఎవడి చెప్పేదేనండి, ఎవరిని ఎవడు చంపడానికి వీల్లేదు.
ఆ, అదే మరి అదే కదా.
ఎవరిని ఎవరిని చంపినా అది నేరమే భారత రాజ్యాంగం ప్రకారం.
అదే.
ఏ మతాన్ని ఇంకో మతస్థుడు చంపడానికి వీల్లేదు.
ఆ
మీకు హిందూ గ్రంథాలు ఎక్కడైనా సార్ చెప్పేదేనండి సార్, నేను చెప్పేదేనండి.
ద్వేషించకూడదు, తిట్టకూడదు. కానీ ఇక్కడ ఏంటంటే నా ప్రశ్న ఒకటేనండి, జై శ్రీరామ్ అని ఫోర్స్ చేయకూడదు అంటున్నా నేను.
అవునండి, ఈ దేశంలో మనం ఉన్నాం కాబట్టి మనం జై శ్రీరామ్ చెప్పేదండి.
జై శ్రీరామ్ అనేవాడు ఫోర్స్ చేయకూడదు నాలాంటి వాళ్ళని.
జై శ్రీరామ్ అని ముస్లింలు అనమనం, క్రైస్తవులు అనమనం, మన వాళ్ళని మన ఇంట్లో వాళ్ళని జై శ్రీరామ్ అందాం, తప్పేముంది నీకు?
ఆ, ఆ. అదేంటి సార్? నేను నా దేవుడు వేరు, నా దేవత వేరు.
అరే నీ దేవుడు ఇప్పుడు కాదండి, హిందూ మతంలో
నేను ఎందుకంటానండి? నా అస్తిత్వం నేను ఇప్పుడు నాకు సుంకులమ్మే దేవత. నా సుంకులమ్మకి శ్రీరాముడికి సంబంధమే లేదు.
నీ మీ సుంకులమ్మ నేను జై అంటాను కదా, ఆ అమ్మని నేను కూడా కొలుస్తాను కదా.
మీరు చెయ్యంటారు, నేను జై శ్రీరామ్ అనను కదా.
ఇప్పుడు కాదండి, రాముడు ఏంటి, ఆయన అడవిల పెట్టెలో తిరిగినప్పుడు అడవి జాతిలో నివాసం ఉండి ఆ అడవి మనుషులతో ఆయన స్నేహం చేశాడు.
ఆ, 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 ఆ.
మరి ఆ మాత్రం నీకు తెలియదా?
ఎందుకు తెలీదు?
శబరి ఎవరు?
ఈ కథ ఉంది, ఆ రామాయణం అనేది కథ.
చెప్పేదేనండి, చెప్పేదేనండి.
ఆ,
శబరి ఎవరు? ఆమె ఒక అడవి జాతి మనిషి, ఆమె ఎంగిలి పళ్ళు తిన్నాడు ఆయన.
ఆ.
మరి దాన్ని నువ్వు ఎందుకు గమనించట్లేదు?
నేను ఎందుకు గమనించట్లేదు? కథ చదివాను, రామాయణం కథ చదివాను, నాకు తెలుసు.
మరి మరి అది కథ కాదు, నిజంగా జరిగిందే. ఇప్పుడు జరిగిన దాన్ని నువ్వు కథని ఎట్ట అంటావు?
జరిగింది కాదని కాదండి.
నువ్వేమైనా పరిశోధన చేసావా?
రాజ్యాంగము ఎన్సిఆర్టి, అవును సార్, ఎన్సిఆర్టి పుస్తకాలని ఉంటాయండి.
నీకేమైనా తెలుసా? మీకు ఏ విధంగా పరిశోధన చేసే చెప్పండి.
అంటే కేంద్ర ప్రభుత్వం.
కాదండి, మీరు పని చేయండి, మీరు మీకు రామాయణం తెలిస్తే నేను యూట్యూబ్ లింక్ పెడతాను, మీరు రాండి.
ఆ, ఉమ్,
మాట్లాడదాం. దాని కథ అది జరగలేదని మీరు నిరూపించగలిగే సబ్జెక్ట్ మీ దగ్గర ఉంటే మీకు
నేను ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదువుతున్నానండి, పిల్లలు కూడా అదే చెప్తున్నాను.
ఏమండి, మీరు ఏమన్నా చదవండి, మాకు అనవసరం. నువ్వు రామాయణం చదవలే అంటున్నావు, రామాయణం కల్పితం అంటున్నావు, నీకు తెలుసు అంటున్నావు.
అదేంటండి? <chuckles> ఆ, ఆ,
నేను నీకు ఇది యూట్యూబ్ లింక్ ఇస్తాను.
ఆ.
నీకున్న జ్ఞానంతో రామాయణం జరగలేదని నువ్వు ఏ విధంగా చెప్పగలవురా?
నేను చాలా సార్లు చెప్పు, ఇప్పుడు వారధి అంటున్నారు.
ఏ విధంగా ఆ కాదండి, ఏ విధంగా చెప్పగలవు?
ఆ,
వాది ఇప్పుడు ఉంది ఉంది ఉంది, ఆల్రెడీ కనిపిస్తుంది నీ కంటికి.
వారధి ఉంది. ఆ, మరి అంటే నేను మొన్న అండమాన్ వెళ్ళానండి.
ఆ ఆ
అండమాన్ నికోబార్ ఐలాండ్స్ నుండి మయన్మార్ దేశం ఉంది కదండి, అక్కడ అండమాన్ నికోబార్ ఐలాండ్ నుండి మ్యాప్ చూడండి మీరు.
ఉమ్, ఉమ్,
అండమాన్ నికోబార్ ఐలాండ్ నుండి మయన్మార్ వైపు ఆర్కన్ యోమా పర్వతాలు ఉంటాయి. అక్కడ కూడా పడవలు వేసుకొని అక్కడి నుండి మయన్మార్కి వెళ్ళిపోవచ్చు.
ఉమ్,
మరి ఆ వారధి ఎవరు కట్టారండి?
ఉమ్,
మరి ఆసియాను ఉత్తర అమెరికా ఆ రెండు ఖండాల మధ్యలో బేరింగ్ జలసంధి అని ఉంది.
ఉమ్,
అక్కడ కేవలం 34 కిలోమీటర్లు చిన్న చిన్న పడవల్లో ఈదుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అక్కడ కూడా జలసంధులు ఉన్నాయి, వారధులు ఉన్నాయి. అవి ఎవరు కట్టారండి?
ఏమండి, ఏమో మాకేం పనండి ఇక్కడ రామేశ్వరంలో చెప్పేదేనండి.
అదేంటండి, ఆస్ట్రేలియా దగ్గర టాస్మానియా జలసంధి ఉందండి, అక్కడ ఎవరు కట్టారండి?
ఇక్కడ రామేశ్వరంలో, రామేశ్వరం కానించి శ్రీలంక దాకా వారధి ఉంది.
ఇట్లాంటివన్నీ ప్రూఫ్లు ఉంటాయండి.
రామేశ్వరం నుండి శ్రీలంక దాకా వారధి ఉంది. రాముడు కట్టిన వారధి అది.
అదే బేరింగ్ జలసంధి కూడా ఉందండి, జిబ్రాల్టర్ జలసంధి కూడా ఉంది, టాస్మానియా జలసంధి కూడా ఉందండి.
చెప్పేదేనండి, దానికి కూడా ఆధారాలు ఉన్నాయి, చారిత్రాత్మక ఆధారాలు ఉన్నాయి. అవి మేము నిరూపిస్తాం.
ఉమ్.
ఇప్పుడు ఎవడో ఏదో కట్టిందంటే 100 మంది 100 కడతాడు.
అంటే
అది ఎవడు కట్టాడంటే ఎవడో కట్టాడు.
అంటే శ్రీరాముడు వాళ్ళ ఫోర్ ఫాదర్స్ వాళ్ళు కట్టారా?
అవును, రాముడు కట్టినటువంటి అవి అనవసరం అండి.
బేరింగ్ జలసంధి కూడా వాళ్ళే కట్టారేమో. అదేంటి సార్?
నేను నా దేశంలో రాముడు వారు కట్టింది నేను నిరూపిస్తా.
అదేంటి సార్?
ఆడెవడు ఏదో కట్టాడు, అది ఎవడు కట్టాడు, నాకేం సంబంధం?
ఆ, మీరు మీలాంటి వాళ్ళు నిరూపిస్తే సార్ మేము చదువుతాం, మేము చదువుతాం.
నువ్వు మా అడ్డంగా మాట్లాడితే ఎట్టగా? మీరు అడ్డంగా ఎందుకు మాట్లాడతారు మీరు?
నేను అడ్డంగా మాట్లాడట్లేదు సార్. ఇప్పుడు మీరు మంచిగా మాట్లాడుతున్నారు కాబట్టి నేను మంచిగా
అసలు మీరు అన్నారు ఇప్పుడు క్రైస్తవులు అన్నారు, క్రైస్తవులు అన్నారు. క్రైస్తవు ఇప్పుడు బైబుల్ మీకు చాలా దరిద్రం కూడా తెలుసా నీకు? రెండో రాజులు 6వ అధ్యాయంలో, రెండో రాజులు 6వ అధ్యాయంలో 27 చెప్తున్నా.
నాకు తెలుసండి, నేను అసలు బైబిల్ని ఇసిరి కాల్చి పడేస్తాను నేను. సార్ బైబిల్ గురించి ఎందుకండి? బైబిల్ గురించి చెత్త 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 అండి అది.
అక్కడ పుట్టిన బిడ్డను వండుకొని తినమంటాడు ఆయన.
నా బైబిల్ గురించి ఎందుకు చెత్త? దాన్ని కాల్ చేస్తాను దాన్ని.
నేనైతే కాల్చనండి, నేను ప్రశ్నిస్తాను.
ఆ, నేను ఇసిరేసి కాల్ చేసి ఎవరైతే నా దగ్గరికి వచ్చారో వాళ్ళని తన్నిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇందులో ఇంత దరిద్రం ఉంది కదా. ఉమ్,
నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ముసుగు కప్పుకొని బైబిల్ కరపత్రాలు పంచుతున్నారు.
ఉమ్,
వాళ్ళని కర్ర పట్టుకొని లేడీస్ అయినా సరే పిచ్చ కూడా కొట్టాను నేను. నా మీద పోలీస్ కేసు కూడా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను అలా తరిమినోడిని క్రైస్తవులు నేను.
ఉమ్. బైబిల్లో తండ్రితో కూతురు పడుకున్నది తండ్రితో కూతురు పడుకున్న సందర్భాలు ఉన్నాయి.
మీరు నాకు బైబిల్ గురించి చెప్పమాకండి, అసహ్యం నాకంటే. మీరు హిందూ టాపిక్, మన హిందూ టాపిక్ మాట్లాడండి.
చెప్తున్నాను సార్ మీకు, మీరు ఇతర మతస్థులు మీకు గౌరవించాలన్నారు కదా.
అంటే నేను నా క్వశ్చన్ ఒకటేనండి.
ఇంత దరిద్రం ఉన్నదాన్ని మనం ఎట్లా నమ్ముతాము, ఎట్లా గౌరవిస్తామండి?
నా దగ్గరకు వచ్చి ఇప్పుడు వాళ్ళు ప్రేయర్ చేసుకుంటున్నారు అనుకోండి, నేను దూరంగా నుండి వెళ్ళిపోతా, వాళ్ళని ఏం ప్రశ్నించను నేను.
ఏమంటే మేము వాళ్ళకు వాళ్ళు పేరు చేసుకొని చెప్పేదండి, వాళ్ళకు వాళ్ళు చెప్పేదినండి, వాళ్ళకు వాళ్ళు ప్రేయర్ చేసుకుంటే వాళ్ళకు వాళ్ళు చేసుకుంటే మాకు అభ్యంతరం లేదు.
నేను నాకు కనపడితే, నేను వాళ్ళని కనపడితే జై శ్రీరామ్ అను అని అనను.
మా దగ్గరికి వచ్చి నమ్మమంటేనే మాకు అభ్యంతరం, మేము ప్రశ్నిస్తున్నాం, అది విషయం.
అదే. అలాగే నాలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి, సుంకులమ్మను పూజించే వాళ్ళ దగ్గరికి వచ్చి, వేరే వాళ్ళ దగ్గరికి వచ్చి జై శ్రీరామ్ అనమంటే మేము అనం అంటున్నాం. అది నా క్వశ్చన్.
జై శ్రీరామ్ అనమని మిమ్మల్ని మేము మీకు ఎవరు చెప్పారండి? మీరు సుంకులమ్మనే నమ్మండి.
అదే ఆయన ఫోర్స్ చేస్తున్నారండి.
నన్ను నేను అంటే నీకు ఇష్టమైతే అను, నాకు కష్టమైతే మానుకో. అంటే భారత మాతకి జయ అంటావు కదా, పోనీ భారత మాతకి జయ అన్నావా?
అదే అండి, నేను నా క్వశ్చన్ అదే.
ఇప్పుడు అదేనా?
నేను ఎందుకన్నా భారత మాత జై ఎందుకన్నా నేను?
మరి ఇంకే నీకు అమ్మవారు సుంకుల అమ్మవారిలో నీకు దేవుడు కనపడ్డాడు, దేవత ఉంది, ఓకే నమ్ము, తప్పు లేదు.
అవును.
నాకు కూడా పంపించు ఆ పటం, నేను మొక్కుతాను. ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే ఈ పోలేరమ్మ కానీ, సుంకులమ్మ కానీ, అలివేలు మంగమ్మ తల్లి కానీ, అమ్మవారు దుర్గమ్మ కానీ, అన్ని ఒకే అవతారం. లక్ష్మీదేవి ఆమె, అందరూ అమ్మవార్లు ఆమె కదా.
ఈ మేడారం జాతరలో కూడా దేవతలు ఉన్నారు కదండి, వాళ్ళు కూడా హిందూ దేవుళ్ళేనండి వాళ్ళు కూడా?
ముత్యాలమ్మ తల్లి కానీ, అందరూ అంతే కదా. మేడారం జాతర, సమ్మక్క సారక్కన.
అందరూ అంతేనా? అవునండి, వాళ్ళు కూడా హిందూ దేవుళ్ళేనా?
అవును, అవును, కాదని అంటారు ఎట్లాగా?
ఓకే, thank you అండి.
కాదని ఎవరు అంటారు?
ఓకే, అంటే చిన్నజీయర్ స్వామి అన్నారండి, అందుకనే.
నేను పోయాను, ఎవరు తప్పండి అది అసలు అన్నారంటే ఎవరు చెప్పినా తప్పు తప్పే, ఓకేనా?
మంచి మాట చెప్పారండి. అదే మంచి మాట చెప్పారు.
వాళ్ళు మన దేవతలే. సమ్మక్క సారక్క ఇక్కడ తెలంగాణ అధికారికంగా వాళ్ళని అధికారికంగా చేస్తారు అక్కడ.
అదే.
తెలంగాణ పెద్ద పండగ అది.
అవునండి, అవును.
మరి అమ్మవారు
చిన్నజీయర్ స్వామి గారు ఆయన మరి తెలియకన్నారో ఏంటో అన్నారు, కానీ వాళ్ళు దేవతలు ఎట్లా అవుతారు అన్నారు ఆయన.
అంటే మాత్రం ఖండిస్తానండి నేను. వారు దేవతలు ఎట్టేస్తానండి. ఇప్పుడు అక్కడ వాళ్ళు అక్కడ పోరాటం చేశారు, ఓకేనా? అక్కడ చెడు మీద పోరాటం చేసి వాళ్ళు దేవతలు అయిపోయారండి. దానికి మనం కాదను, అమ్మవారే అది. నేను ఒక సాయిబాబాని మాత్రం మొక్కను. షిరిడి సాయిబాబా ఆయన ఫేక్ ఆయన.
అదేనండి, అవును, అది కూడా తప్పేనండి. షిరిడి సాయిబాబా కాళ్ళ దగ్గర పెద్ద విగ్రహం ఉంటే కాళ్ళ దగ్గర శివలింగం ఉంచుతున్నారు, అది ఎంత తప్పండి?
ఇది తప్పు, చాలా తప్పు అసలు.
అదే
నిజం షిరిడి సాయిబాబాని అసలు కనిపిస్తే మాత్రం నేను చేస్తాను.
అదే తగ్గించాలండి మనం.
చాలా ఇళ్లలో తీపిచ్చాను నేను, వాస్తవం అది.
అవునండి.
షిరిడి సాయిబాబా దగ్గర మన లింగాహారం కానీ మన దేవుళ్ళ ఫోటోలు ఎక్కడా పెట్టుకోవడానికి వీల్లేదు. ఆయన ఒక ఇస్లాం సంబంధించిన వ్యక్తి. ఇస్లాంలో అల్లా తప్ప వేరే దేవుడే లేడు. ఆయన వాస్తవంగా ఆయన మరి ఎట్లా దేవుడు అయ్యాడో అర్థం కావట్లా. మరి ఎవరు ముస్లిం సోదరులు ఎవరు మొక్కరు ఆయన్ని. మన హిందువులకే దౌర్భాగ్యం.
అవునండి, అవునండి.
ఆ మొక్క సరే, ఆ మొక్కతే మొక్కి సావులే అనుకుంటాం, కానీ ఆయన కాళ్ళ కింద శివుని పెడతారు.
ఆ!
ఎంత దరిద్రం అది!
అవునండి.
అది ఎక్కడుంది పురాణాల్లో, ఉపనిషత్తుల్లో? ఎక్కడ కూడా అసలు ఆయన ప్రస్తావనే ఉండదు. ఆయన దేవుడే ఎవడికి అర్థం కాదు.
ఆ! అవునండి.
అది తప్పది. ఓకే, నేనేమంటానంటే ఈ భావజాలం, నీ భావజాలానికి నేను గౌరవిస్తానండి.
ఆ!
ఎప్పుడు నేను ఫోర్స్ఫుల్ గా జై శ్రీరామ్ అని అనమండు. నీ ఇష్టమైతేను కష్టమైతే మానుకో.
ఆ! అదే.
కానీ మనలో మనం ఇప్పుడు ఎస్టీ ఎరికల అంటే ఈ మూల ఈ ఈ దేశ మూల నివాసులం మనం, జాంబవంతుని వారసులం.
హ్మ్.
తెలుసా నీకు ఆ సంగతి?
ఆ జాంబవంతుడు అయన్నీ కథలండి.
లేదు.
నేను ఒక హిస్టరీ చదువుకున్న ఆహ్, లెక్చరర్‌గా నేనైతే నమ్మనండి.
సరే సరే, ఓకే, నువ్వు నమ్మకపోతే, మీరు నమ్మకపోతే నమ్మకపోండి.
నేను ఎంఏ హిస్టరీ చదివానండి. రామాయణం అది ఇతిహాసము.
సరే, మీకు నేనేమంటానంటే సార్, ఇప్పుడు మనం ఫోన్లో మాట్లాడుకోవడం కాకుండా మీకు నిజంగా నిరూపించాలి, నీకు తెలిసిన సత్యం చెప్పాలనుకుంటే ఇప్పుడు మన దేశంలో అందులో సనాతన ధర్మం పాటించే వాళ్ళు హిందువులు మనం ప్రశ్నించడం అనేది మన హక్కు, మనకు ఆ స్వేచ్ఛ ఉంది.
హ్మ్. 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 అవును. అవునండి.
అవునా?
అవునండి.
దానికి ఎవ్వరు అడ్డు చెప్పరు.
హ్మ్.
కాబట్టి మీరు నిజంగా రాదలుచుకుంటే మీకు లింక్ ఇస్తాను, మీరు రండి.
హ్మ్.
మీరు ఏ రోజు వస్తారో చెప్పండి, ఆ రోజు మనం దాని మీద డిబేట్ పెడదాం.
ఓకే. ఓకే. Thank you అండి. తప్పకుండా వస్తానండి.
మీకు ఏమైనా తెలుసుకోదలుచుకుంటే తెలుసుకోండి, ఎందులో మీకు తెలిసింది ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి, తప్పేం లేదు.
హ్మ్. అంటే నా ప్రశ్న అదే. నేను రాధా మనోహర్ గారి దాస్‌కి ఎందుకు ఫోన్ చేశానంటే ఆయనకి, జై శ్రీరామ్ అనమనంటే నేను ఎందుకు అంటాను, నేను అనను.
ఉమ్,
నాకు జై సుంకులమ్మ అని నేను పూజించుకుంటాను.
ఉమ్, ఉమ్,
మీరు రాముడి గురించి చెప్తే నేను జై శ్రీరామ్ అనను అని అంటాను నేను.
ఉమ్, ఉమ్. సుంకులమ్మ వారు గ్రామ దేవతని మీరు పూజించుకోవడంలో తప్పేం లేదు సార్.
నా గ్రామ దేవతని నేను పూజించుకుంటాను. నేను పుట్టి పెరిగాను. నా అస్తిత్వం నేను కోల్పోయి వేరే దేవుడిని నేను పూజించను అని అంటాను నేను.
మీరు ఆయన ఏంటంటే జై శ్రీరామ్ అని ఎందుకు అనమంటారంటే కొన్ని గొర్రెలు వచ్చి గెలుగుతుంటాయి, వాళ్ళని అనమంటాడు ఆయన.
హ్మ్.
కాబట్టి మీరు కూడా అదే అనుకుని ఉండొచ్చు, అది నాకు తెలిసినంత వరకు, అందుకే అనమని ఉండొచ్చు.
ఆ! అదేనండి. నేనైతే అననండి.
మీరు అనకపోతే సార్, మీరు హిందువే, ఈ దేశం మూల నివాసులే, మీరు ఏమంటున్నారు నిజాయితీగా నేను సుంకుల అమ్మవారిని కొలుస్తాను అన్నారు, కొలవండి, తప్పే ఉంది.
నేను హిందువునే కానీ నేను అనను. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవునండి.
ఇప్పుడు బలవంతంగా రుద్దేది కాదు కదా హిందూ ధర్మం, సనాతన ధర్మం స్వేచ్ఛగా ఉన్నటువంటిది కదా.
అంతే కదా!
కాబట్టి ఈ ధర్మంలో ఎవడు ఏది బలవంతంగా చేయడు.
హ్మ్.
కాబట్టి మనకి ఎక్కడ కాలుద్ది అంటే మన దగ్గరకు వచ్చి వేరే వాళ్ళ మతాన్ని
ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి ఒక పాస్టర్ గారు వచ్చి బైబిల్ పట్టుకొని, నాయన బైబిల్ ఎంత గొప్పది మారండి అని మీ కుటుంబాన్ని మార్చే ప్రయత్నం చేస్తుంటే మీరేం చేస్తారు?
ఖచ్చితంగా అడ్డుకుంటానండి.
అడ్డుకుంటారు కదా. నేను కూడా నా దగ్గరికి ఎవరైనా వచ్చి ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు కానీ వేరే వీళ్ళు కానీ వచ్చి వేసి మీరు జై శ్రీరామ్ అను అని అంటే, జై కృష్ణ అని అనమంటే నేను కూడా అడ్డుకుంటానండి.
ఖచ్చితంగా సార్, నేను చెప్పేది వినండి.
నా హక్కు ఉందండి అది.
మీ భావజాలంలో, నీ భావజాలం నీకు హక్కు ఉంది, నీవు సనాతన ధర్మానికి పాటిస్తామని ఉంది, నువ్వే అన్నావు, దానికి తప్పులేదు, అది నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చిన దేవతను కొలిచే హక్కు నీకుంది, స్వేచ్ఛ ఉంది, కొలువు.
ఆ! ఆ! అవునండి. Thank you. Okay.
Thank you అండి. అవును.
ఓకేనా? మేము గొర్రెలు మాత్రమే ప్రశ్నిస్తాం, మన హిందువుల్ని మేము ప్రశ్నించాం.
ఉమ్. ఆ,
ఇంకోటి ఏంటంటే ఇందులో ఇప్పుడు ఎస్టీ ఎస్సీ వీళ్ళంతా కొంతమంది మతం మారి మన హిందువుల పేర్లు పెట్టుకొని హిందువుల యొక్క రిజర్వేషన్ పొందుతూ నిజమైనటువంటి నీలాంటి వాళ్ళ యొక్క రిజర్వేషన్ కోట వాళ్ళు అనుభవిస్తున్నారు.
అదండి. ఉమ్, ఉమ్, ఉమ్.
దీని మీద కూడా నీకు వీలైతే
పిచ్చి కొట్టుడు కొడతానండి నేనైతే, పిచ్చి తిట్లు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళని ఆ పేరు ఉంటే సమాధానం అని ఉంటది, అదేం పేరు అర్థం కాదు.
ఆ ఉమ్, సమాధానం ఏసుపాలు జాన్ పాలు
పిచ్చి తిట్లు. ఉమ్. నేనైతే వదలనండి, నేను వాళ్ళని కరుస్తాను గట్టిగా.
అన్ని పాలు. అలాంటి వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ మీద పోరాటం చేయి, మన నిజమైన ఎస్టీ ఎస్సీ సోదరులకి న్యాయం చేయి
ఉమ్, ఉమ్. అంటే మా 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 అస్తిత్వం మేము కోల్పోమండి. మేము మా వాదం, మా గ్రామ దేవతలు.
ఖచ్చితంగా సార్. మీ అస్తిత్వం ఏదైతే ఉందో దాన్ని పరిపూర్ణంగా నేను గౌరవిస్తున్నాను.
Thank you sir.
ఖచ్చితంగా మనం ఈ దేశం మూల నివాసులం, ఈ దేశానికి సంబంధించిన వాళ్ళం మనం.
ఉమ్, అవునండి.
కాబట్టి ఈ భూమి మంది.
ఉమ్,
ఓకేనా? ఇస్లాం సంబంధించి చాలా దేశాలు ఉన్నాయి, క్రైస్తవం సంబంధించి చాలా దేశాలు ఉన్నాయి. మనకి ఇది తప్ప ఇంకోటి లేదు. ఇక్కడ నుంచి మనం ఎక్కడికి వెళ్ళలేము, బతకలేము.
అదండి.
ఓకేనా? మనం అందరినీ గౌరవిద్దాం, మన ధర్మాన్ని మనం ప్రేమిద్దాం, మన మీదకి వస్తే తిరగబడదాం.
అవును సార్. అవును సార్, అందరిని గౌరవించాలి. అవును సార్. అంతేనండి.
ఓకేనా?
ఆ,
రైటా?
okay sir.
Okay okay. Bharat మాతకి జై.
Okay, thank you.
పోనీ అమ్మవారు భారత మాతకి జై చెప్పండి, తప్పే ఉంది.
భారత మాతకి చేయండి, నేను ఆల్వేస్ చెప్తాను.
Okay, right right, thank you.
Okay, thank you.